దేవుని నామానికి మహిమ కలుగునుగాక.
ఆమేన్.
ఈ సమయంలో మరొక వాక్య భాగాన్ని మనం పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి గమనిస్తాం. దయచేసి చూడండి. కీర్తనలు నూట పంతొమ్మిదవ అధ్యాయం తొమ్మిదవ వచనం. కీర్తనలు నూట పంతొమ్మిదవ అధ్యాయం తొమ్మిదవ వచనం.
యవ్వనస్తులు దేనిచేత తమ నడత శుద్ధిపరచుకొందురు? నీ వాక్యమును బట్టి దానిని జాగ్రత్తగా చూచుకొనుట చేతనే గదా.
చాలండి. కీర్తనలు నూట పంతొమ్మిదవ అధ్యాయం తొమ్మిదవ వచనంలో కీర్తనకారుడు రాస్తున్న మాట, యవనస్తుల నడత అనగా వారి జీవితము సరిచేయబడాలి లేదా ఎప్పటికప్పుడు సరిగా ఉండాలి అని అంటే అది దేని ద్వారా సాధ్యమవుతుంది అని అంటే వాక్యము ద్వారా అనే మాటను చాలా స్పష్టంగా రాస్తున్నట్టుగా మనం గమనిస్తాం. కానీ ఈ మధ్య మనం సంఘములో కావచ్చు, సమాజంలో కావచ్చు, ఎక్కువ మంది మరి వాక్యానికి బదులుగా వాక్యానికి బదులుగా సెల్ ఫోన్కు బానిస అయిపోయినట్టుగా మనం గమనిస్తాం. ఈ సందర్భం వచ్చింది కాబట్టి సెల్ ఫోన్ గురించి మరి కొన్ని విషయాలు మీతో పంచుకోవాలి అని అనుకుంటున్నాను. దయచేసి గమనించండి. మరి ప్రతిరోజు ఉద్యోగాల నిమిత్తం, వ్యాపారాల నిమిత్తము, మరి సొంత పనుల నిమిత్తం కొంతమంది ఇంటి నుంచి మరి బయటికి వెళ్ళినటువంటి సందర్భాన్ని మనం గమనిస్తాం. వాళ్ళు వెళ్తానే వెళ్తానే ఉంటారు. మరి కొంత దూరం వెళ్ళిన తర్వాత, ఇంటి నుంచి కొంత దూరం వెళ్ళిన తర్వాత, అయ్యో సెల్ ఫోన్ మర్చిపోయాను నేను అని చెప్పి తిరిగి వెనక్కి వాళ్ళు వస్తారు ఇంటికి. ఇంటికి వచ్చి ఆ సెల్ ఫోన్ తీసుకొని మళ్ళీ వెళ్ళినట్టుగా మనం గమనిస్తాం. ఇటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, మరి బైబిల్ లేకుండా చర్చికి వెళ్తున్నటువంటి దేవుని బిడ్డలు కూడా ఉన్నారు కదా. వారు కూడా అయ్యో నేను బైబిల్ తీసుకొని వెళ్ళడం లేదు, మరి ఇంటికి వెళ్ళి బైబిల్ తీసుకొని వెళ్తాను అనే ఆశ ఆ బిడ్డలో కలిగితే ఎంత బాగుండు కదా. ఇంకో మాట మనం జ్ఞాపకం చేసుకుంటే కనుక, ఖాళీ సమయాల్లో ఏం చేస్తామనంటే సెల్ ఫోన్లో ఎవరు మెసేజ్ పంపించారా, లేదంటే ఫేస్బుక్లో ఎవరు పంపించారా, వాట్సాప్లో ఏం మెసేజ్ వచ్చిందా అని మనం గమనిస్తాం కదా. అదే మనం బైబుల్ ఓపెన్ చేసి పదే పదే బైబుల్ని కూడా అదే విధంగా ఓపెన్ చేసి, మరి దేవుడు ఏదైనా నాతో మాట్లాడతాడా, ఏదైనా మాట్లాడాలి అనుకుంటున్నాడా అని మనం పదే పదే అదే ఆసక్తితోటి బైబిల్ని కూడా ఓపెన్ చేసి చదివితే ఇంకెంత బాగుంటున్నావు కదా. ఇంకా కొంతమంది సెల్ ఫోన్ లేకుండా నేను బ్రతకలేను అనే స్థితికి వచ్చేశారు. సెల్ ఫోన్ లేకుండా నేను బ్రతకలేను అనే స్థితికి వచ్చేశారు. పొద్దున లేచింది మొదలు రాత్రి పడుకునే సమయం వరకు కూడా రాత్రి పడుకునే సమయం వరకు కూడా మరి పడుకునేటప్పుడు కూడా సెల్ ఫోను చూసి పడుకునేటటువంటి వ్యక్తులను మనం గమనిస్తూ ఉంటున్నాం. ఈ మాటలు వింటున్న ప్రియ సంగమా, సెల్ ఫోన్ లేకుండా నేను బ్రతకలేను అనే స్థితిలో నీవు ఉన్నావు కదా. మరి వాక్యము లేకుండా నేను బ్రతకలేననే స్థితికి నువ్వు వస్తే ఎంతో బాగుండు కదా. దాన్ని బట్టి దేవుడు ఎంతో సంతోషిస్తాడు కదా. కాబట్టి దేవుడు మన నుంచి కోరుకునేది ఏంటంటే సెల్ ఫోన్ లేకుండా నేను బ్రతకలేను అనే స్థితి కాదు, కానీ వాక్యము లేకుండా, దేవుడు లేకుండా నేను బ్రతకలేను అనే స్థితి ఆయనకు కావాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
ఇంకో మాట కనుక మనం గమనిస్తే సెల్ ఫోన్ విషయంలో మరి కొంతమంది ఏం చేస్తామనంటే బర్త్డేస్ కావచ్చు, కొన్ని పార్టీలకు కావచ్చు, మనం ఏం చేస్తామనంటే ఎక్కడికైనా ఫంక్షన్లకు వెళ్తే వాళ్ళకి సెల్ ఫోన్ని గిఫ్ట్గా ఇస్తాం.
సెల్ ఫోన్ని గిఫ్ట్గా ఇస్తాం. ఈ సెల్ ఫోన్కు బదులుగా దేవుని వాక్యాన్ని అనగా బైబుల్ను గిఫ్ట్గా ఇచ్చి చూడండి. బైబుల్ని గిఫ్ట్గా ఇస్తే వాళ్ళ జీవితాలే మారిపోతాయి కదా, వాళ్ళ జీవితాలు కట్టబడతాయి కదా. వారు ఒకవేళ అన్యులైతే వారి జీవితం కట్టబడుతుంది. వారు ప్రభువును తెలుసుకొని దేవుని దగ్గరికి రావడానికి అవకాశం ఉంటుంది. చివరిగా ఒక మాట చెప్పాలి అని ఆశపడుతున్నాను. ఈ cell phone మీ జీవిత ఈ cell phone ద్వారా మీ జీవితాలను పాడు చేసుకోవద్దని ప్రభు పేరట మీకు మనవి చేస్తున్నాను. ఈనాడు ఎన్నో కుటుంబాల మధ్య చిచ్చు పెట్టింది ఏంటిది అని అంటే ఈ సెల్ ఫోనే. ఎంతోమంది యవనుల జీవితాలను పాడు చేసింది కూడా ఈ సెల్ ఫోనే. ఇది cell phone కాదు, నరకానికి తీసుకొని పోయేటటువంటి హెల్ ఫోన్ అనే విషయాన్ని మనం మర్చిపోవద్దు. జీవితాలను పాడు చేసే cell phone కన్నా మన జీవితాలను బాగు చేసి మనల్ని నిందారహితులుగా దేవుని ముందు నిలబెట్టేటటువంటి మరి వాక్యమే మిన్నా కదా. ఆలోచించండి ప్రియ సంగమా, దేవుని కంటే నువ్వు ఎక్కువగా సెల్ ఫోన్ని ప్రేమిస్తున్నావా లేదా వాక్యాన్ని ప్రేమిస్తున్నావా? ఆలోచన చేయండి. ప్రయాణాల్లో ఉన్నప్పుడు కూడా, మరి బస్సుల్లో కావచ్చు, ట్రైన్లలో కావచ్చు, ప్రయాణాల్లో ఉన్నప్పుడు దేవుని వాక్యాన్ని అంటే బైబుల్ని తీసుకొని వెళ్ళడానికి ప్రయత్నం చేయండి. మీరు భయ మరి ప్రయాణాల్లో ఉన్నప్పుడు అనవసరంగా ఆ cell phone పట్టుకొని ఆటలు ఆడే బదులు, ముచ్చట్లు పెట్టే బదులు, చాటింగ్ చేసుకునే బదులు వాక్యాన్ని చదువుకుంటే ఇతరులు ఎవరైనా చూసి మరి దేవుని గురించి ఆసక్తి కలిగిన బిడ్డలు మిమ్మల్ని అడిగే అవకాశం ఉంది కదా. ఆ విధంగా మీరు కూడా వాళ్ళకి సువార్త ప్రకటించే గొప్ప అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రభు పేరట మీకు మరీ మరీ చెప్తా ఉన్నాను, దేవుని సేవకునిగా దయచేసి వాక్యాన్ని మీరు ఎటు వెళ్ళినా సరే చిన్న బైబుల్స్ కూడా ఉంటాయి కదా, వాటిని తీసుకొని వెళ్ళండి, తీసుకొని వెళ్ళండి. దేవుని నామానికి మహిమ కలుగును గాక.
ఆమేన్.